హాయ్ అండి, welcome back to real life stories. ఎప్పుడైతే కథలోకి వెళ్దాం. ఆ వెనకే వచ్చాడు రానా. సైలెంట్గా కార్ స్టార్ట్ చేశాడు. అరవి ఇంకా ఏం మాట్లాడలేదు. ఇద్దరి మధ్యన మౌనం. కాసేపటికి కారు ఇంటికి చేరుకోవడంతో ఎవరి రూమ్కి వాళ్ళు వెళ్ళారు. ఫ్రెష్ అయ్యి స్కై కలర్ చుడిదార్ వేసుకుని బయటకు వచ్చింది అరవి. అమ్మాయి గారు కాఫీ తాగుతారా అని అడిగింది లక్ష్మి. అత్త, మామయ్య ఎక్కడ కనిపించడం లేదు? చుట్టూ చూస్తూ అడిగింది. అమ్మగారు అయ్యగారు ఫంక్షన్కి వెళ్ళారు అమ్మా, పొద్దున వస్తారు. ఆ, మర్చిపోయా, ఉదయం చెప్పింది నాకు అత్త. అండ్ హడావిడిలో ఉండి పట్టించుకోలేదు. కాఫీ నేను పెడతాను లక్ష్మి అని కిచెన్ రూమ్కి వచ్చింది. వంట ఏం చేయమంటారమ్మా? వంట కూడా నేనే చేస్తాను, నువ్వు కాయగూరలు కట్ చేయి చాలు అని కాఫీ పెట్టింది. కాఫీ కప్స్లో పోసి ట్రేలో పెట్టి రానా రూమ్కి వచ్చింది. అరవి ఫ్రెష్ అయ్యి సోఫాలో కూర్చొని నుదుటిన చేత్తో రుద్దుకుంటూ తన ఆలోచనలో తనున్నాడు రానా. బావా కాఫీ అంటూ అతని ఎదురుగా నిలబడింది. వద్దర్వి, కావాలంటే నేనే అడుగుతాను అన్నాడు కళ్ళు తెరవకుండానే. తలనొప్పిగా ఉన్నట్టుంది నీకు, కాఫీ తాగు బావా తగ్గుతుంది. వద్దు అన్నాడు. మనసులోనే బాధపడింది కానీ తన పట్టు వదల్లేదు అరవి. నా చేతి కాఫీ, టిఫిన్, వంట ఇవేం తినకూడదని కంకణం కట్టుకున్నావా బావా? ధైర్యం చేసి అడిగింది. ఆమె మాటలకి మెల్లిగా కళ్ళు తెరిచాడు. ఎక్కడైతే తిడతాడేమో అని భయంతో ఒక అడుగు వెనక్కి వేసింది అరవి. కానీ రానా కోపడలేదు. ట్రేలో ఉన్న కప్ తీసుకుని బయట లాన్లోకి వెళ్ళాడు. ఆశ్చర్యంగా చూసింది అరవి. ఏమైంది మనిషికి? కనీసం మాటైనా మాట్లాడలేదు. చూస్తుంటే బావ నాకు దూరంగా ఉండాలనుకుంటున్నాడా అనుకుని కప్ తీసుకుని కాఫీ తాగి కిందికి వచ్చింది లక్ష్మి. కాయగూరలన్నీ కట్ చేసి ఉంచడంతో రైస్ వండి, వంకాయ జీడిపప్పు కర్రీ వండి, పొటాటో ఫ్రై చేసి అవన్నీ డైనింగ్ టేబుల్ మీద సర్దమని లక్ష్మికి చెప్పి ఫేస్ వాష్ చేసుకుని బయటికి వచ్చి వాసుదేవ్కి కాల్ చేసింది. నాన్న ఎలా ఉన్నారు? అమ్మ ఎలా ఉంది? భోజనం చేశారా? సోఫాలో కూర్చుంటూ ఉంది. ఆ తల్లి, నువ్వు చేసావా? చేశాను నాన్న. అమ్మ ఏం చేస్తుంది? వంట చేస్తుందిరా. ఏంటి ఈరోజు ఆఫీస్ నుంచి ఎర్లీగా వచ్చావా? అవును నాన్న అని తండ్రితో కాసేపు మాట్లాడి, సరే నాన్న ఉంటాను. ఒక్క నిమిషం రా. ఏంటి నాన్న అంది. బావతో చెప్పు ఒకసారి నాకు ఫోన్ చేయమని. ఎందుకు నాన్న? తను ఇక్కడ కొన్ని పొలాలు తీసుకోమన్నాడు, వాడి కోసం మాట్లాడదామని. తనకి ఫోన్ చేస్తుంటే కలవలం లేదు అందుకు. అవునా, సరే నేను చెప్తాను నాన్న అని ఫోన్ కట్ చేసి ఆలోచిస్తూ రానా రూమ్ కేసి చూసింది. అతను ఇంకా బయట లాన్లో రెండు చేతులు కట్టుకుని దీర్ఘంగా ఆలోచిస్తున్నాడు. ఎప్పుడు తనతో ఏదోటి గొడవపడి సరదాగా ఆట పట్టించే రానా అంత సైలెంట్గా సీరియస్గా ఉండేసరికి తనకి ఎక్కడలేని కోపం వచ్చింది. కోపంగా రానా దగ్గరకు వచ్చింది. బావా కోపంగానే పిలిచింది. ఏంటర్వి? చాలా సౌమ్యంగా వచ్చింది రానా గొంతు. కోపంగా అతన్ని తన వైపుకు తిప్పుకొని, ఏంటి స్టైల్ చూపిస్తున్నావు? అసలు ఏంటి బావా నువ్వు వచ్చిన దగ్గర నుంచి చూస్తున్నా, అసలు నన్ను పట్టించుకోవటం లేదు, నాతో సరిగా మాట్లాడటం లేదు. ఏం చేశానని బావా నాకు దూరంగా ఉంటున్నావు? ప్లీజ్ బావా, నువ్వు అలా సైలెంట్గా చూస్తే నాకేం అర్థమవుతుంది? ఏదోటి మాట్లాడు బావా. నువ్వు ఇలా ఏదోటి అంటూ ముట్టనట్టుగా ఉంటే నాకు అసలు ఏమీ నచ్చటం లేదు. నేనే నీకు నచ్చలేనప్పుడు నేను ఎలా ఉంటే నీకెందుకు అరవి? సూటిగా అడిగాడు. ఆ మాటకి అరవి మనస్సు నొచ్చుకుంటుంది. మాట రాలేదు. నేను ప్రపోజ్ చేస్తే నువ్వేం చేసావో మర్చిపోయావా? సూటిగా అడిగాడు రానా. అరవి ఏం అర్థం కాక చూసింది. నేనేం చేశాను బావా? తెలిసి అడుగుతున్నావా? లేదంటే తెలియక అడుగుతున్నావా? చిన్నగా నవ్వుతూ అడిగాడు. ఆ నవ్వు వెనక ఏదో తెలియని కోపం, బాధ ఉందని ఇట్టే గ్రహించింది అరవి. బావా, నువ్వు చెప్తేనే కదా నాకు తెలిసేది. ప్రపోజ్ చేసిన మరుసటి రోజు నువ్వు ఆఫీస్లో నాతో ఎలా ప్రవర్తించావు? కనుబొమ్మలు ఎగరేస్తూ గుర్తు చేసుకుంది అరవి. ఆ రోజు రానాతో ఒక పరాయిదానిలా మాట్లాడడం, అతన్ని బాస్లాగా ట్రీట్ చేయటం గుర్తొచ్చి మనసులోనే నొచ్చుకుంది. నువ్వు ఇంకా అది మనసులోనే పెట్టుకున్నావా బావా? తడబడుతూ అడిగింది. మనసులో నేనెందుకు పెట్టుకుంటాను? నీకు నా దగ్గర అలా ఉండాలనిపించింది కదా, అందుకే నేను కూడా అలానే ఉంటున్నా. నువ్వు నన్ను తప్పుగా అర్థం చేసుకున్నావు బావా. నేనేదో కోపంలో అలా చేశాను కానీ నువ్వెందుకు నాకు పరాయిదాన్ని వాడివుతావు? ఒక అడుగు ముందుకు వేసింది. మనసులో దూరం పెట్టే ఉద్దేశం ఉంటేనే కదా అలా బిహేవ్ చేసేది. ఏటో చూస్తూ అన్నాడు కానీ ఆ మాట చాలా లోతుగా వచ్చింది. ఏడుస్తూ రానాని హత్తుకుంది అరవి. బావా ప్లీజ్, నువ్వు నన్ను కొట్టు తిట్టు, అంతేకాని నువ్వు నాకు దూరంగా ఉండకు. ఏ నీ కోపం వస్తే నా మీద చూపించవా? నేను అలానే నాకు కోపం వచ్చింది కాబట్టి నీ మీద చూపించాను. అయినా నా కోపం నా బాధ నీ మీద చూపించకపోతే ఎవరి మీద చూపించను చెప్పు అంటూ ఏడుస్తూ రానా కేసు చూసి మాట్లాడావా బావా? ఆర్తిగా అడిగింది. ఒక్క చూపు చూసి ప్రేమగా ఆమెని గుండెలకి హత్తుకున్నాడు. నీకు అర్థం కావటం లేదే చుంచు, నువ్వు నన్ను ఇష్టపడుతున్నావు, అది నీకు తెలియటం లేదనుకుని ఆమె తల నిమురుతూ నుదుటిన చుంబించాడు. ఇంకెప్పుడూ నీతో అలా ప్రవర్తించను, సారీ బావా అని మరింతగా రానాని హత్తుకుంది. సరే పద భోజనం చేద్దు, పొద్దుటి నుంచి నువ్వేం సరిగా తినలేదు అన్నాడు. ఆశ్చర్యంగా చూసింది. నేను తినలేదని నీకెలా తెలుసు బావా? కళ్ళు పెద్దవి చేసి అడిగింది. లంచ్ చేయకుండా వర్క్ చేస్తూనే ఉన్నావు కదా, ఆ మాత్రం తెలుసుకోలేనా? నాకు బాగా ఆకలిగా ఉంది పదా భోజనం చేద్దాం. సరే బావా అని అతని చేతిని పట్టుకుని కిందకొచ్చింది. రానాకి వడ్డించి తను వడ్డించుకుని ఇద్దరు కలిసి భోజనం చేశారు. పొద్దుటి నుంచి ఏం తినలేదేమో ఫిడ్ ఫుడ్ మీద దాడి చేసింది అరవి.
ఆమె తిండి తీసిన రానాకి సగం ఆకలి చచ్చిపోయింది. ఏదో కరువు ప్రాంతం నుండి వచ్చినట్టు నోట్లో కూరుకుంటూ మరోపక్క కర్రీ వేసుకుని తింటుంది. ఏంటా తిండి? సరిగా తినటం కూడా రాదా? అలా అనకు బావా. అసలు నీకేం తెలుసు, రాత్రి నుంచి సరిగా భోజనం చేస్తే ఒట్టు. ఒక పక్క నువ్వు మౌనంగా ఉండేసరికి అసలు ఏం తినబుద్ధి కాలేదు. ఇప్పుడు నాకు దిష్టి పెట్టకు బావా అని కడుపు నిండా భోజనం చేసింది. నీకు ఆఫీస్ విషయాలు కాదు, ప్రతి ఊర్లో అన్నా నా హోటల్స్ అన్నీ నీకే అప్పచెప్పాలి. ఎందుకు బావా? హ్యాండ్ వాష్ చేసుకుంటూ తమరెప్పుడు తిండికే కదా ముందుండేది అని తన రూమ్కి వెళ్ళాడు. సాడిస్ట్ అంటూ రానని తిట్టుకుని తిన్న ప్లేట్స్ అవి కడిగి తన రూమ్కొచ్చి కూర్చుంది. బెడ్ మీద ఉన్న కవర్ తీసుకుని ఇవి బావకివ్వాలి, తన కోసమే కదా కొన్నాను. నా లైఫ్ నాకు జరిగిన అన్యాయం మర్చిపోయి ఇప్పుడు హ్యాపీగా జాబ్ చేసుకుంటున్నానంటే అందుకు కారణం బావా. Thank you బావా అనుకుని రానా రూమ్కొచ్చింది. సీరియస్గా ల్యాప్టాప్లో వర్క్ చేస్తున్నాడు రానా. బావా చుంచు విసిగించకు, చాలా వర్క్ ఉంది, చూపు తిప్పకుండానే అన్నాడు. ఆ మాటకి నవ్వుకుంది అరవి. విసిగించకు బావా, నాకు ఐదు నిమిషాలు టైం ఇస్తావా? ఏంటి? ల్యాప్టాప్ పక్కన పెట్టాడు. తన వాగుడు వినే వరకు వదలదని. రానా పక్కన కూర్చుని అతని చేతిలో కవర్ పెట్టి నీకోసమే కొన్నాను బావా, నా ఫస్ట్ శాలరీతో ఎంతో సంతోషపడుతూ చెప్పింది. ఆమె కళ్ళలో ఆనందం చూసిన రానా మనసులోనే సంతోషించాడు. నాకెందుకు కొన్నావు? ఈరోజు నేను ఇలా ఉన్నాను అంటే దానికి కారణం నువ్వే బావా. ఇప్పుడు నేను చాలా సంతోషంగా ఉన్నాను. నాకు నువ్వు ఒక దారి చూపించడమే కాదు, జాబ్ కూడా ఇచ్చి నన్ను మనిషిని చేశావు. ఇప్పుడు నా మనసు ఎవరి కోసం బాధపడ్డం లేదు, భయపడ్డం లేదు, ఏ వెళ్తే లేదు, మొత్తానికి హ్యాపీ. ప్లీజ్ బావా, నేను ఇచ్చిన ఈ బట్టలు వేసుకో, పొద్దున్నే ఇద్దరం కలిసి గుడికి వెళ్దామంది. పిచ్చిదానివే నువ్వు, ఆమె తలనిమురుతూ అన్నాడు. నవ్వుతూ రానా చేతిని పట్టుకుని, బావా ఏంటి కోతి? ఛ్, చెప్పు చించు. నువ్వు ఎప్పుడూ ఇలానే నాకు తోడుగా ఉండి బావా. నా పక్కన ఉంటే నేను ఏదైనా సాధించగలను. నువ్వు నాకు అందరికంటే స్పెషల్. బాధ వచ్చినా సంతోషం వచ్చినా సరే నీతోనే చెప్పుకోవాలనుంది. అంతలా నువ్వు నాకు దగ్గరయ్యావు. నువ్వు ఎప్పుడూ నాతో ఉండు బావా. ఇది నా రిక్వెస్ట్ కాదు, రాధిక గారి మేనకోడలిగా నా ఆర్డర్ అంటూ ఆర్డర్ పాస్ చేసింది అరవి. అబ్బా చాలా చేస్తున్నావు చుంచు, ల్యాప్టాప్ తీసుకుంటూ అంటాడు. నువ్వు చేసేదానికంటే నా బావ అని తన వాగుడు మొదలుపెట్టింది. ఆమె మాటలకి నవ్వుకుంటూనే తన వర్క్లో మునిగాడు. మాట్లాడుతూనే రానా భుజంపై తలను వాల్చి పడుకుంది. వర్క్ కంప్లీట్ అవటంతో ల్యాప్టాప్ పక్కన పెట్టి ఆమె కేసు చూశాడు. గాఢంగా నిద్రపోతుంది అరవి. ఆమె చెంపపై చేయి వేసి గుండెలకి హత్తుకుని, తోడుగా ఉండు అంటున్నావు, పక్కనే ఉండు అంటున్నావు, నేను పక్కన ఉంటే ఏదైనా సాధించగలను అంటున్నావు. నువ్వేం మాట్లాడుతున్నావో నీకు అర్థం కావటం లేదే. నీ మనసు నన్ను కోరుకుంటుంది అని ఎప్పటికీ అర్థం చేసుకుంటావో ఏంటో అనుకుని ఆమెను ముద్దు పెట్టి బెడ్ మీద పడుకోబెట్టి దుప్పటి కప్పి తను సోఫాలో పడుకున్నాడు. జర్నీ చేసి వచ్చిన రాధిక గారు, కృష్ణ గారు ఫ్రెష్ అయ్యి రానా రూమ్కి వచ్చారు. బెడ్ మీద అరవి, సోఫాలో రానా చిన్నపిల్లల్లా నిద్రపోవడం చూసి ఇద్దరూ నవ్వుకున్నారు. రాత్రంతా వాడి బుర్ర తినేసి ఉంటుంది. ఏంటండి మీరు, అరవి అంత వాగుడేం వాగదు. అవునవును, అచ్చం నీలానే సైలెంట్గా ఉంటుందని కృష్ణగారు అనగానే రాధిక గారికి నవ్వు ఆగలేదు. అలా అల్లరి చేసే వాళ్ళు ఉంటేనే కదండి ఇల్లంతా సందడిగా ఉండేది. రండి కాఫీ తాగుదురని ఇద్దరు కిందికి వెళ్ళారు. సూర్యకిరణాలు ఫేస్ మీద పడేసరికి ఒళ్ళు విరుచుకొని నిద్ర లేచింది అరవి. టైం చూసింది. ఏడవడం చూసి కంగారుగా మంచం దిగి తన రూమ్కి వెళ్తూ సోఫాలో పడుకున్న రానాను చూసింది. అయ్యో బావా, నైట్ అంతా ఇలానే పడుకున్నావా అనుకొని బావా బావా అని రానా భుజాన్ని తడుతూ లేపింది. ఏయ్ పొద్దున్నే విసిగించుకు, ముఖం పగులుద్ది అన్నాడు ముఖానికి దుప్పటి కప్పుకొని. బావా గుడికి వెళ్దామని చెప్పాను కదా, మర్చిపోయావా లే అంటూ రానా నిద్ర లేచే వరకు ఊరుకోలేదు అరవి. తన అరుపులు వినలేక విసుగ్గా పైకి లేచాడు. ఎక్కడైతే కొడతాడు అని తన రూమ్కి వెళ్ళిపోయింది అరవి. అరవి వెళ్ళిపోవడం చూసి రాక్షసి నీ సంగతి ఇప్పుడు కాదు తర్వాత చెప్తా అనుకొని టవల్ తీసుకొని వాష్రూమ్కి వెళ్ళాడు. ఎప్పటిలాగా లంగా ఓణి కాకుండా నావీ బ్లూ కలర్ చీర కట్టుకొని దానిపై గోల్డ్ కలర్ జాకెట్ వేసుకొని ఎంతో అందంగా రెడీ అయింది అరవి. చేతికి వాచ్ పెట్టుకొని బయటికి వచ్చింది. హాల్లో కూర్చొని కాఫీ తాగుతున్నారు కృష్ణ గారు, రాధిక. మేనకోడల్ని చీరలో చూడగానే ఆశ్చర్యపోయింది రాధిక. గుడ్ మార్నింగ్ అత్త, ఎప్పుడు వచ్చారు? నవ్వుతూ అడిగింది. వచ్చి అరగంట అవుతుందిరా, ఏంటి చీర కట్టావని అడిగింది రాధిక. అత్త నేను బావ గుడికి వెళ్తున్నాం, అందుకే చీర కట్టుకున్నా నవ్వుతూ చెప్పింది అరవి. మాటలు వింటూనే స్టెప్స్ వైపు చూసింది Radhika. Grey colour cargo jean పై బ్లాక్ కలర్ షర్ట్ వేసుకుని కాల్ మాట్లాడుతూ వస్తున్న రాణను చూడగానే రాధిక గారు మురిసిపోయారు. అత్త బావ డ్రెస్ ఎలా ఉంది? చాలా బాగుంది. నా కొడుకు టేస్ట్ ఎప్పుడు సూపర్గానే ఉంటుంది. ఇలా వాడు బయటికి వెళ్తే చాలు అమ్మాయిలందరూ వాడు వెనకే అంది. మూతి తిప్పుకుంది అరవి. ఆ బట్టలు కొన్నది నేను, మీ అబ్బాయికి టేస్ట్ ఎక్కడ ఏడ్చింది అని ఎప్పుడు చూసినా నోట్లో మిరపకాయ పెట్టుకున్నట్టు ఆ ముఖం ఆమ్దంలో పెట్టుకొని చిరుబుర్లాడుతూ అంది. అచ్చా అవునా, రే రానా, అరవికి పచ్చిమిర్చి తినాలనుందంట, కాస్త గుప్పుడు పచ్చిమిర్చిలు తెచ్చి అరవి నోట్లో పెట్టరా అని రాధిక గారు అనగానే అరవి షాక్గా చూసింది. ఇంకా ఉంది. నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి.